అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి ఈ ఇరవై ఐదో సంవత్సరం మార్చిలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుందయ్యా అంటే పట్టిందల్లా బంగారం అన్నట్లు ఉంటుంది. అన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి, ప్రతిదీ కూడాను. ఇటు వ్యవసాయ రంగానికి విషయానికి వస్తే వ్యవసాయ రంగము వీళ్ళకు అనుకూలంగానే ఉంటుంది. ప్రతి సమస్య కూడాను తీరుతూ ఆర్థికంగా వీళ్ళు నిలదొక్కుంటూ ఉంటారు. అందిన పంట సకాలంలో అమ్ముడు పోవటము, గిట్టుబాటు ధర రావడము, ఇలా అన్నీ కూడాను అనుకూలంగా ఉంటుంది వ్యవసాయ విషయంలో. రాజకీయము, రాజకీయ రంగంలో కూడాను వీరికి అనుకూలంగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. పెద్దవాళ్ళ మన్ననలు పొందటము, ప్రజల మన్ననలు పొందటము, ఇలా అన్ని రకాలుగా ముందుకు వెళ్ళడము. మీ నియోజకవర్గం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ యొక్క గ్రామంలో కావచ్చు, నియోజకవర్గంలో కావచ్చు, ఎక్కడైనా మిమ్మల్ని ఒక దేవుళ్ళలాగా చూసి చక్కగా ఉండేలా రాజకీయ రంగం ఉంటుంది. ఇక విద్యార్థులు విద్యార్థులు కూడా అనుకూలమైనటువంటి వాతావరణమే కనపడుతుంది. కాకపోతే చదువుకోవాలి, గట్టిగా చదువుకోండి, తద్వారా మంచి మార్కులు సాధిస్తారు. అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పారు కదా అని ఈ యొక్క విద్య విషయంలో మీరు అశ్రద్ధ వహించకండి. కష్టే ఫలి అన్నట్లుగా చదువుకోండి. మీరు ఎంత కష్టపడి చదివితే అంత ఎక్కువ మార్కులతో మీరు అనుకున్న స్థాయి కంటే చదువు ఎక్కువ చదువుకోవడం వల్ల ఒక స్థాయి ఎక్కువగా వెళ్తారు, ఒక మెట్టు ఎక్కువ ఉంటారు. కాబట్టి విద్యార్థులు చదువుతూనే ఉండాలి. ఈ విధంగా చదువుతున్నట్లయితే తప్పకుండా విద్యార్థులకు అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంది. ఉద్యోగస్తులు ఉద్యోగస్తుల విషయానికి వస్తే బదిలీలు ఉన్నా కానీ వీరికి అనుకూలంగా ఉండి పాత చోట కొత్త చోట, ఈ పాత చోట ఎంత మర్యాదతో ఎట్లయితే మెలుగుకున్నారో ఆ విధంగా కొత్త చోట కూడా ఈ పేరు అక్కడికి పాకి అక్కడ చాలా బాగా చేశాడట అని చెప్పేసి మంచి పేరు వచ్చి మిమ్మల్ని ఆదరిస్తారు. ఉద్యోగాల్లో పై అధికారుల యొక్క మన్ననలు పొందుతూ ఉంటారు. ఈ విధంగా అన్ని రంగాలుగా ఉద్యోగస్తులకు కూడా బాగుంటుంది. ఇకపోతే వ్యాపారస్తులు, వ్యాపారంలో కూడా మీరు అనుకున్న వ్యాపారం ఏదైతే ఉందో దాన్ని సజావుగా సాగించుకుంటూ ఉంటారు. వ్యాపారంలో మీకు అనుకున్న లాభాన్ని చేకూర్చుకుంటూ ఉంటారు. అన్ని రంగాలుగా బాగుంటుంది. కాబట్టి వ్యాపారస్తులు ఎక్కడా కూడా ఆందోళన చెందే పని లేదు. ఇక వృత్తి ఉద్యోగాలు, వృత్తి విషయానికి వస్తే చేతి వృత్తుల వారు కావచ్చు, ఏ వృత్తి చేస్తున్నటువంటి వారైనా అనుకూలమైనటువంటి కనపడుతూ ఉంది. కాబట్టి ఈ అనుకూలమైన వాతావరణాన్ని మీరు చాలా జాగ్రత్త వహించి ఆ వృత్తుల్లో మెలకువతో ఇంకా మంచి లాభాన్ని చవి చూసుకునేలా మీరు ముందుకు సాగాలి. ఆ విధంగా సాగినట్లయితే ఇంకా బాగుంటుంది. ముఖ్యంగా చేపలు పట్టేటువంటి వారు ఎవరైతే ఉన్నారో మత్స్యకారులు, వారికి అనుకూలమైన కాలమే చెప్పవచ్చు. కాకపోతే ఈ చేపలు పట్టేటువంటి వృత్తి వారికి చేపలు కొన్ని కొన్ని రోగమైనటువంటి క్రిముల్ని తినడము, రోగానికి సంబంధించినటువంటి వాటిని భుజించడం వల్ల చేపలు కొంత అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది. అటువంటి విషయాన్ని కాస్త మీరు అంటే చెరువుల్లో చేపలు పట్టేటువంటి వాళ్ళు చెరువులో ఆ చేపలకు వేసే ధాన్యాన్ని ఎక్స్పైరీ డేట్ అయిందా ఇటువంటివి చూసుకోండి. లేదు ఆరోగ్యవంతమైన జీవిని చేపలకు ఆహారంగా వేస్తున్నామా ఇటువంటివి కూడా చూసుకోండి. ఎందుకు చెప్తున్నాను అంటే ఈ చేపలు పట్టే వాళ్ళు ఈ మధ్యకాలంలో బర్డ్ ఫ్లూ అని చెప్పేసి ఒక రోగం వస్తుంది. అది కోళ్ళకు బాగా వస్తుంది. ఈ కోళ్ళు వ్యాపారం చేసుకునే వాళ్ళకి మాత్రం పూర్తి స్థాయి నష్టమే కనపడుతుంది. ఎవరో ఒకళ్ళకి ఇద్దరికి తప్ప ఎక్కువ శాతం నష్టం కనపడుతుంది. దాన్ని ఆహారంగా వేస్తున్నారు కాబట్టి అటువంటిది చూసుకోవాల్సిన పరిస్థితి ఈ చేపలు పట్టే వృత్తి, ఈ చేప వృత్తులు చేసేటువంటి వారు చేసుకోవాలి. ఇక సముద్రాల్లో అక్కడిక్కడ చేసేటువంటి వారికి కాస్త మంచిగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. కాకపోతే జాగ్రత్త వహించండి. అలా జాగ్రత్త వహిస్తూ సముద్రాల్లోకి వెళ్ళండి. చేపలు పట్టేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ వృ దాన్నే వృత్తిగా ఎవరైతే స్వీకరిస్తూ ఉన్నారో వారు కాస్త సముద్రాల దగ్గర, నదుల దగ్గర వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్త వహిస్తూ కనుక వెళ్ళినట్లయితే వారికి కూడా అనుకూలంగానే ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ వృత్తి వారు ఇండ్లలో శుభకార్యాలు చేస్తూ ఉంటారు. ఈ వృత్తి వారు ఇండ్లలో శుభకార్యాలు చేస్తుంటారు, శుభకార్యాలకు హాజరవుతూ ఉంటారు, చక్కగా ఉంటుంది. వీరికి సంతానము లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో సత్సంతానాన్ని అందుకొని చక్కగా వృద్ధిలో ఉంటారు. ఆ సంతానపూర్వకంగా కూడా కొంత కలిసి వచ్చేది కనబడుతూ ఉంది. సంతానము అంటే నాకు మగ సంతానమే కావాలి, ఆడ సంతానం వద్దు, అలా పెట్టుకోవద్దు దయచేసి. అలా పెట్టుకోకుండా ఆడపిల్లలు లక్ష్మీప్రదము. ఆడపిల్ల పుట్టినప్పటికీ ఇంట్లో ఖచ్చితంగా ఆ పిల్ల పుట్టిన కొద్ది రోజులకో మీకు ఏదో ఒక రకంగా కలిసి వచ్చి బాగుంటుంది. కాబట్టి ఆడపిల్ల అని ఇబ్బంది పడకుండా అలాంటి ధోరణి తీసేయండి. ఎందుకంటే లక్ష్మీదేవే మన ఇంట్లో పుట్టింది కాబట్టి ఆమె వచ్చిన తర్వాత మనకు కలిసి వస్తుంది అని అని ఉంది. కాబట్టి మనము సంతాన విషయంలో ఈ రాశివారు ఆడపిల్ల వద్దు అనుకునే ధోరణి కనపడుతుంది. అలా చేయకండి దయచేసి. అలా చేయకుండా కనుక ముందుకు వెళ్ళగలిగినట్లయితే ఆ ఆడపిల్ల ద్వారా మీరు ఊహించని ధనాన్ని మీరు చవిచూస్తారు. తద్వారా మీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ అమ్మాయి పుట్టిన తర్వాత కలిసి వచ్చేది కనపడుతుంది. అంటే పుట్టంగానే కాదు, కొంత అమ్మాయి పెరిగి పెద్దదవుతున్న కొద్దీ మీలో అనేక రకాల మార్పులు కనపడుతూ మీ యొక్క ఎదుగుదలకు చిహ్నంగా కనపడుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క రాశి వారు సంతాన విషయంలో ఆందోళన చెందకుండా చక్కగా చక్కటి సంతానం, అటు అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా సరే వారు పుట్టిన దగ్గర నుంచి వారికి కలిసి వచ్చేది కనపడుతూ ఉంది. కాబట్టి ఆ సంతానాన్ని చక్కగా ఆస్వాదించండి, వారితో ఎంజాయ్ చేయండి. ఆ పిల్లలతోటి తప్పకుండా బాగుంటుంది. సన్ ఈ రాశి వారికి ఇంకోటి ఏందయ్యా అంటే అనారోగ్య స్థితిలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వా అంటే మన తల్లిదండ్రులు ఇప్పుడు వాళ్ళు కొంత అనారోగ్యంగా ఉన్నారు, మనకు పిల్లలు పుట్టంగానే మనవళ్ళు కదా మనవరాళ్ళు కదా అని చెప్పేసి వారి అనారోగ్యాన్ని కూడా దాటుకుని ఆరోగ్యవంతులు అయ్యేది కనపడుతుంది. ఇదొకటి ఈ రాశి వారికి ప్లస్ పాయింట్గా కనపడుతుంది. అంటే వారి ఆ సంతోషం, నాకు మనవరాలు పుట్టింది, మనవడు పుట్టాడు అన్న సంతోషం ఏదైతే ఉందో ఆ సంతోషము వీరి ఆయుష్ని ఆరోగ్యాన్ని పెంచుతుంది. కాబట్టి ఈ రాశి వారికి అదొకటి శుభదాయకంగా కనపడుతుంది. గృహ నిర్మాణాలు చేపడుతూ ఉంటారు. ఈ విధంగా అంతా అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతుంది. నరదృష్టి తగులుతుంది, దాన్ని జాగ్రత్త వహించి మెలకువ వహించుకోండి. తద్వారా మీకు మంచి జరిగే అవకాశం కనపడుతుంది. ఈశ్వరారాధన బాగా చేసుకోండి. పరమేశ్వరుడు యొక్క ఆరాధన చేయడం వల్ల ఇంకా మంచి జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా అందరూ ఉండి ఆ ఈశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని మీరు పొంది సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.